మరి బైబిల్ నుంచి ఒక మాట మనం చూసుకుందాం. పరిశుద్ధ లేఖనం నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ 9వ అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం.
కాబట్టి మరియు 12 మంది
కాబట్టి మరియు అమ్మ
అది కాదు.
24, సారీ 24.
24. పందెపు రంగమందు
పందెపు రంగమందు
పరిగెత్తు వారందరూ
పరిగెత్తి వారందరూ
పరిగెత్తు వారందరూ
పరిగెత్తుదురు గాని
పరిగెత్తుదురు కానీ
పరిగెత్తుదురు కానీ
ఒకడు బహుమానం పొందునని
ఒక్కడే బహుమానము
పొందునని
పొందునని మీకు
పొందునని
మీకు తెలియదా?
తెలియదా?
మీకు తెలియదా?
అటువలే
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చూసినట్లయితే మరి మిలిటరీ మరి చాలా మంది మామూలుగా రకరకాలు ఉన్నాయి కదా, వాటికి సెలక్షన్కి వెళ్తారు. కొన్ని వందల మంది పరిగెడతారు కదా. కాకపోతే ఆ జాబుల కోసం వాళ్ళు దీన్ని బట్టి చేస్తారు అనుకో, ఇద్దరు మనుషులు పరిగెత్తారు, పరుగు పందెం పందె ఇద్దరు మనుషులు రన్నింగ్ పోటీలు అంటే పరుగు పందాలు ఉంటాయి స్కూల్లోని, మీకు తెలుసు కదా. పరుగు పందాలు ఇద్దరు పరిగెడతారు. పరిగెట్టినప్పుడు ఎవరు గెలుస్తారనేది అది మన చేతిలో లేదు, వాళ్ళ చేతిలో కూడా. అయితే ఏంటంటే ఎవరి శక్తి సామర్థ్యం కొలది వాళ్ళు పరిగెడతారు. కానీ లాస్ట్కి బహుమానం పొందేవాడు గెలిచిన వాడు అక్కడే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, దేవుని నామాన్ని బట్టి వందనాలు స్తోత్రములు. క్రైస్తవులమైనటువంటి మనకు దేవుడు ఒక భారాన్ని ఇచ్చాడండి. ఆ భారం ఏంటంటే, ఏది ఏమైనప్పటికీ అందరి కొరకు మనము ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత దేవుడు మనకి మన మీద మోపి ఉన్నాడు, మనకి ఇచ్చున్నాడు ఆ బాధ్యత. హల్లెలూయా. చూసుకున్నట్లయితే ప్రియులారా, మరి మొదటి తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము, 2వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాము.
మనము సంపూర్ణ భక్తియు
మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అలాగాగినాము.
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్ని
హల్లెలూయా.
మనం సంపూర్ణ భక్తి, ఎటువంటి భక్తి? సంపూర్ణ భక్తి, సగం భక్తి అంటే ఏంటి? పరిపూర్ణంగా భక్తితో మనము దేవుని మీద నమ్మకంతో, విశ్వాసంతో, సంపూర్ణ భక్తితోనూ మాన్యత కలిగి, దేవునితో సహవాసం కలిగి, దేవుని యొక్క శక్తిని పొందుకొని నెమ్మదిగా సుఖంగాను. నెమ్మది అంటే ఏంటి అమ్మ? నెమ్మది అంటే ఏంటమ్మా? నెమ్మది అంటే ఎటువంటి బాధ, ఎటువంటి టెన్షన్, వేదన లేకుండా, అయ్యో ఎలా బతుకుతాము, ఏ శాతం ఎలా శాతం ఎలా ఉంటాము, ఇటువంటి యాతన లేకుండా నెమ్మదిగా. కొంతమంది దానికి హోందాగా అంటారు. ఇంకా మన తెలుగు భాషలోనే తండాగా, తాజాగా అంటారు. అంటే నెమ్మదిగా అంటే సీకు చింత లేని జీవితాలు, బాధ పనులు, సీకు చింతలు అంటే జీవనోపాధి బట్టినే, ఆర్థిక పరిస్థితిని బట్టి అనేక విధములుగా ఏ యొక్క నోటు లేకుండా ఉండడం, నెమ్మదిగాను మనం సుఖంగా కష్టపడకుండా సుఖంగా బ్రతకాలంటే బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే
అన్నిటికంటే ముఖ్యంగా
మనుషులందరి కొరకును,
మనుషులందరి కొరకును, ఎవరండి?
రాజుల కొరకును, రాజుల కొరకును.
రాజులు అంటే ఎవరు? ఆనాటి రాజులే ఈరోజు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు. అర్థమవుతుందా? పూర్వకాలం అప్పుడు రాజులు ఉండేవారు, రాజు మంత్రి, అప్పుడు ఇద్దరు అక్కడే ఉండేవారు. ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఏంటంటే రాజులు మంత్రులే ఇప్పుడు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి. అర్థమవుతుందా? హల్లెలూయా. కనుక మనం మనుషులందరి కోసం ఎలాగ ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాము, చాలా మంచిది, అవును కదా? మనుషులందరి కోసము అందరూ సుఖంగా సౌఖ్యంగా బ్రతకాలని, మంచిగా ఆరోగ్యంగా ఉండాలని అందరి కోసం ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు ముఖ్యంగా చూడు ఏంటంటే రాజుల కొరకు ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఏ టైం వచ్చింది? ఇది చూడండి, ఇది ఈ ఒక్కనాడు రేపు వేసినటువంటి ఒక ఎలక్షన్ విషయం కాదు. 5 ఏళ్ళు మానవుల యొక్క భవిష్యత్తు, ఇది మనుషుల యొక్క భవిష్యత్తు. ఈ 5 సంవత్సరాలు పరిపాలన మంచిగా ఉండాలంటే మనం ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ప్రభువా, ప్రజలందరూ నెమ్మదిగా సుఖంగా జీవించే నిమిత్తము బడుగు బలహీన వర్గాలు, చిన్న చితుకు, మరి అనేకమైనటువంటి పేద రాత అందరూ కూడా సుఖంగా, సౌఖ్యంగా, మంచిగా బ్రతకాలంటే బ్రతుకు నిమిత్తము మరి ప్రభుత్వం యొక్క నిధులు, ప్రభుత్వం జారీ చేసినటువంటి ప్రతి ఒక్క నిధులు మరి ప్రజలకి అందించి వారి కష్టాలను సుఖాలను ఆదుకొని ప్రజలతో కలిసి ఉండి ప్రజలతో సమానంగా ఉండి ప్రజలతో సమానంగా ఉన్నటువంటి నిత్యము ప్రజల కష్టాలు తెలిసినటువంటి మంచి నాయకుడిని మాకు ఏర్పాటు చేయండి ప్రభా, అంటే మంచి నాయకుడిని దయచేయండి ప్రభా అని మనం ప్రార్థన చేయాలి. ఇక 5 ఏళ్ళు కూడా ప్రజలందరినీ ఆదుకుని మంచిగా మంచి మరి వారి స్తోమతను బట్టి పథకాలు ఇచ్చి మరి ఇప్పుడు ఎవరిని కూడా కష్టపెట్టుకునే నెమ్మదిగా సుఖంగా బ్రతుకు నిమిత్తము మరి మరి అధికారులు అంటే అధికారులను కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు వాళ్ళు దుర్వినియోగం చేయకుండా ప్రజలకే అందేటట్లుగా వారికి మంచి జ్ఞానంతో నింపి వారిని కూడా ఆశీర్వదించండి, వారిని మంచిగా నడిపించండి, వారిని దీవించండి. మళ్ళీ అధికారుల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. రాజులంటే ముఖ్యమంత్రి జారీ చేసేస్తాడు, కానీ అక్కడ నిధులు రావాలంటే అధికారుల వల్ల రావాలి, అవునా కదా? మనకు ఆ నిధులు రావాలంటే అధికారుల మధ్యలో ఉన్నారు కదా. అందుకు ఆ రాజుల నిమిత్తము అధికారుల నిమిత్తము మనమే చేయాలా ప్రార్థనలు. చదవాలి. కింద మాట ఉంది, రాజుల కొరకును అధికారులు అందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యోచనలను,
రాజుల కొరకును, అధికారుల అందరి కొరకును, విజ్ఞాపనములు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించున్నాను. హల్లెలూయా. వీళ్ళందరి కొరకు ప్రార్థన చేసే బాధ్యత మన మీద ఉంది. హల్లెలూయా. ఈ లోకంలో ఏ ఒక్కరూ నశించిపోవడము దేవునికి ఇష్టము లేదు. దేవుని చిత్తం ఏమైందో అది మాత్రమే జరుగుతుంది. కానీ మనం కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఆలయాలు చెప్పడం ప్రశ్న కాదు ఇక్కడ. ఏంటంటే అది మన ప్రశ్నే కాదు. మంచి నాయకుడిని కోరుకోవడం మన కోరిక. హల్లెలూయా. ఎవరు కోరుకోవాలా? ప్రజలందరినీ ఒక పక్షపాతం లేకుండా మంచిగా అందరికీ సమానంగా అందరి కష్టసుఖాలు తెలుసుకొని అందరితో సహవాసం కలిగి మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులన్నీ ప్రజలకు అందించి వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మంచి మంచి నాయకుని మాకు అనుగ్రహించు ప్రభు అని మనందరం కూడా ప్రార్థన చేయాలి.
హల్లెలూయా. ఈ బాధ్యత ఎవరిచ్చారు మనకి? అందుకని రాజకీయ నాయకులు మనకు చెప్పారా మనకు ప్రార్థన చేయమని? మన బాధ్యత రేపు రానటువంటి పరిస్థితుల్లో దేవుని పరిచర్యకి, సువార్తకి ఎటువంటి అడ్డు ఆటంకములు లేకుండా సక్రమంగా దేవుడు మంచిగా ప్రజలందరినీ మంచిగా నడిపించాలని మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. ఒకసారి చిన్న కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. అందరి కోసం ప్రార్థన చేద్దాం. మనం సంఘం ప్రార్థన దేవుడు ఆశీర్వదించి ఆలకిస్తాడు, దేవుడు అంగీకరిస్తాడు. స్తోత్రము తండ్రి, స్తోత్రం నాయన, స్తోత్రం దేవా నాయన, నీకు వందనాలు. మహిమగల మా రాజా, నీకే స్తోత్రములు. గొప్ప దేవుడా రాజా, నీకే స్తోత్రము తండ్రి. ఆకాశమందున్న ఆసీనుడైన మా తండ్రి నాయన, నీకే స్తోత్రములు, స్తోత్రములు. కృప కలిగినటువంటి మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, ప్రేమ గల మా రాజా, జాలిగల దైవమా, ఆకాశమందున్న ఆసీనుడైన మా తండ్రి, నీకు వందనాలు. దేవా, అవును తండ్రి నాయన, ప్రజలందరూ ప్రభు నా తండ్రి సుఖముగాను నెమ్మదిగాను జీవించు నిమిత్తము తండ్రి నా ప్రభు తండ్రి, అయ్యా అయ్యా ప్రజలందరూ ప్రభు నా తండ్రి మంచిగా తండ్రి ప్రభుత్వ నిధులు ప్రభు ప్రజలకు అందించి, ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని, పేద రాజ అనుకున్న జాతి భేదం లేకుండా, మత భేదం లేకుండా తండ్రి, కుల భేదం లేకుండా అందరికీ సమానంగా తండ్రి సమానంగా చూసుకొని, అందరినీ ఏకీభవించి, అందరినీ ప్రభు ఏక ప్రేమ కలిగి అందరితో సమానంగా ఉన్నటువంటి దేవా అందరి కష్టకాలు తెలుసుకొని, దేవ అందరికి మంచిగా తెలుసుకొని ప్రభు వారికి సహాయం తండ్రి చేయూతగా ఉండి ప్రభు నా తండ్రి అయ్యా సహాయ సహకారాలు అందించి ప్రభు తండ్రి అటువంటి నాయకుల్ని, అటువంటి రాజుని మాకు దయచేయండి ప్రభు. అయ్యా అధికారుల కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులు, ఎవరికి రావాల్సినటువంటి నిధులు వారికి తండ్రి ఎక్కడ తండ్రి ఆటంకపరచబడకుండా తండ్రి, ఎవరు దాన్ని ఆటంకపరచుకుని తండ్రి నా ప్రభా వారికి మంచి జ్ఞానంతో నింపి నా తండ్రి మంచి ఆలోచన కలిగించి ఎవరికి రావాల్సినటువంటి నిధులు వారికే చెల్లేటట్లుగా ఎవరికి వారికి అందించి ప్రభుత్వ నిధులు అందించి ప్రజలు ఆదుకునేటట్లుగా తండ్రి ఈ యొక్క రాబోతున్నటువంటి పరిపాలన తండ్రి మంచిగా మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప నాయకుడిని, గొప్ప అధికారులు తండ్రి, గొప్ప రాజులను మాకు అనుగ్రహించమని, గొప్ప నాయకులను మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, ప్రేమ గల మా రాజా, జాలిగల దైవమా, ఆకాశమందున్న ఆసీనుడైన మా తండ్రి, నీకే స్తోత్రం తండ్రి. దేవా నీ లేఖనం సెలవిస్తుంది ప్రభా, సామెతల గ్రంథము నాయన, సామెతల గ్రంథంలో నీ మాట సెలవిస్తూ ఉంది. యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ఏ రాజు అయితే నా తండ్రి ప్రభా అయ్యా నా తండ్రి దరిద్రులతో సత్యంలో ఆ చర్చంలో నడిపిస్తారో అయ్యా నా ప్రభా, అయ్యా దరిద్రులు ప్రభా చెడిపోయిన ప్రభు తండ్రి, బలహీన వర్గాలు ఎవరైతే బాగు చేస్తారో అయ్యా తండ్రి ప్రభా, నా తండ్రి, పేదరికం ఉన్న ఆర్థిక స్థితిలో ఉన్న వారిని ఎవరైతే లేవనెత్తారో ప్రభు తండ్రి, ఎవరైతే తండ్రి సమ ప్రజలుగా చూస్తారో తండ్రి, అట్టి గొప్ప నాయకుడిని, అట్టి మంచి నాయకుడిని, అట్టి గొప్ప ప్రభుత్వాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభు తండ్రి, నీ లేఖనముల ప్రకారము తండ్రి, సెలవిస్తున్న ప్రకారం దానియేలు గ్రంథము 2వ అధ్యాయం ప్రభు తండ్రి, నీ లేఖనం సెలవిస్తున్న ప్రభు నా తండ్రి, నీవు కాలంలోనూ తండ్రి సమయంలో మార్చువాడవై ఉండి అయ్యా రాజులను త్రోసివేసు అయ్యా ఏర్పరచిన వాడు నీవే తండ్రి. రాజులకు విజయం దయచేయుడు నీవే, రాజులకు విజయం దయచేసిన దేవుడు నీవే తండ్రి. మీ కృప, మీ కాపుదల, మీ సన్నిధి తోడు నడిపించమని మనుషులందరి నిమిత్తము అందరు సుఖంగా నెమ్మదిగా తండ్రి జీవించు నిమిత్తము తండ్రి, బ్రతుకు నిమిత్తము అయ్యా తండ్రి, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు నీవు మాకు ఇచ్చినటువంటి భారమును బట్టి మేము భారముతో అయ్యా బాధ్యతలు తండ్రి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీ కృప చూపించమని, సహాయం నడిపించమని, గొప్ప నాయకులు దయచేయమని తండ్రి. మా ఇష్టం కాదు కానీ మీ చిత్తం మాత్రమే జరిగించి దేవా ప్రభు తండ్రి, అయ్యా మీ ప్రజలు మీరే రక్షించుకొని మీరే కాసి కాపాడమని రానటువంటి దినాల్లో ప్రభు తండ్రి, దేవా తండ్రి, రానటువంటి దినాల ప్రభా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రభు తండ్రి, సక్రమంగా తండ్రి ప్రభా ప్రజలందరూ ప్రభు తండ్రి నా తండ్రి ప్రభా సమాధానముగా సుఖముగా నెమ్మదిగా జీవించిన నిమిత్తము అయ్యా నా ప్రభు మంచి రాజులను మంచి నాయకులు దయచేసి మంచి నా ప్రభుత్వం అనుగ్రహించమని, కృప చూపించమని, సహాయం నడిపించి దీవించి ఆశీర్వదించమని అందరి రోజులు ఎరిగిన దేవుడు తండ్రి మీరే తోడు నడిపించి కాసి కాపాడమని తండ్రి, సమస్తమైన మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.
Hallelujah.